సింహాచల గిరి ప్రదక్షిణ ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదులో జూలై తొమ్మిదిన గిరి ప్రదక్షిణ జరుగుతుంది. సింహాచల గిరి ప్రదక్షిణకు భక్తులు లక్షల్లో హాజరవుతారు. అసలు ఈ సింహాచల గిరి ప్రదక్షిణ అంటే ఏమిటి? ఎక్కడి నుంచి చేయాలి? ఎంత దూరం చేయాలి? ఎలా చేయాలి? ఎందుకు చేయాలి? ఏ ప్రదేశాల్లో చేయాలి? అసలు అక్కడి నుంచే ఎందుకు మొదలు పెట్టాలి? గిరి ప్రదక్షిణ చరిత్ర, మహత్యం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీ వరాహ లక్ష్మీ నృసింహుడు కొలువు తీరిన ప్రదేశమే సింహాచలం. ఈ సింహాచలం దక్షిణ భారతదేశంలో ముఖ్యమైన విష్ణు దేవాలయాల్లో ఒకటి. తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయం ఈ సింహాచలం. సంవత్సరంలో కేవలం పన్నెండు గంటలు మాత్రమే ఈ స్వామి నిజరూప దర్శనం ప్రజలకు అందిస్తారు. మిగతా రోజులు మొత్తం ఈ స్వామి చందనం పూతతోనే కప్పబడి ఉంటారు. ఆ నిజరూప దర్శనం మనకి కేవలం అక్షయ తృతీయ రోజు మాత్రమే లభిస్తుంది. అలా నిజరూప దర్శనాన్ని ఇవ్వడమే చందనోత్సవం అని అంటారు. ఆ రోజు స్వామివారికి ఉన్న చందనమంతా ఒలిచి భక్తులకు నిజరూపంతో దర్శనమిస్తారు. సింహాచలంలో ఏడాది పొడుగునా ఎన్నో ఉత్సవాలు జరిగినా భక్తులు చందనోత్సవానికి మరియు గిరి ప్రదక్షిణకి భక్తులు లక్షల్లో హాజరవుతారు. ఈ గిరి ప్రదక్షిణకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలే కాకుండా పొరుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు కూడా హాజరవుతూ ఉంటారు. సింహాద్రి అప్పన్న నమో నమః అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాకుండా ఒరిస్సా, తెలంగాణ, కర్ణాటక ఇంకా తమిళనాడు నుంచి భక్తులు ప్రవాహంలా కనిపించే రోజే గిరి ప్రదక్షిణ రోజు. అంతేకాకుండా సింహాచల అప్పన్న చివరి విడత చందనం పూతకు సన్నాహాలు చేసేది కూడా ఆ రోజే. సింహాచలంలో స్వామివారి పుష్పరథం కదిలేది కూడా ఆ రోజే. ఈ గిరి ప్రదక్షిణ రోజు సింహాచలం కొండ ప్రజలే కాకుండా విశాఖపట్నం నగర భక్తులు కూడా సింహాచలేశ, వరాహ లక్ష్మీ నరసింహ, సింహాద్రి అప్పన్న అన్న భక్తుల ఆర్తిపూర్వక పిలుపులతో మారుమోగిపోతూ ఉంటాయి. ఈ గిరి ప్రదక్షిణ ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజు మొదలై ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు ముగిస్తుంది. ఈ రోజే గురి పౌర్ణిమ అని కూడా అంటారు. అసలు ఈ గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలి? సింహం ఆకారంలో ఉన్న ఈ కొండ చుట్టూ తిరిగితే భక్తుల కోరికలు నెరవేరుతాయని అప్పన్న ప్రజల ప్రగాఢ నమ్మకం. ఈ కొండను సాక్షాత్తు కొండ మీద ఉన్న స్వామిగా భావించి ఆ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని అప్పన్న ప్రజల నమ్మకం. ఈ గిరి ప్రదక్షిణ భూ ప్రదక్షిణతో సమానమని, జన్మజన్మ పాపాలను నశింపజేసే పుణ్యఫలం దక్కుతుందని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా కుటుంబ కలహాలు ఉన్నవాళ్ళు చేస్తే కలహాలు తగ్గుతాయని, సంతానం లేని వాళ్ళు చేస్తే సంతానం ప్రాప్తిస్తుందని నమ్ముతారు. అసలు ఈ గిరి ప్రదక్షిణ ఎంత దూరం ఉంటుంది, ఎలా చేయాలి, ఇప్పుడు చూద్దాం. ఈ గిరి ప్రదక్షిణ దాదాపు ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇలా ముప్పై రెండు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయటానికి కూడా ఒక కారణమైతే ఉంటుంది. హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు.
మహావిష్ణు భక్తుడు. కానీ హరిద్వేషి అయిన హిరణ్యకశిపునికి ఇది నచ్చకపోవడంతో ప్రహ్లాదుని హరినామం వదలమని చాలాసార్లు చెప్పే చూశాడు. కానీ ప్రహ్లాదుడు హరినామాన్ని వీడకపోవడంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి ఎన్నో శిక్షలు విధించాడు. కానీ విష్ణుమూర్తి తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి సదా రక్షిస్తూనే ఉండేవాడు. ఒకనాడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి ఇలా అడిగాడు, నీ విష్ణుమూర్తి సర్వాంతర్యామి అయినచో ఈ స్తంభంలో చూపించమని అడుగగా ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని ప్రార్థించగా వెంటనే విష్ణుమూర్తి నాలుగవ అవతారమైన నరసింహ అవతారంలో స్తంభం నుంచి ఆవిర్భవిస్తాడు. హిరణ్యకశిపుని రాక్షస చేష్టలకు విష్ణుమూర్తి అతి క్రూరంగా చేతివేళ్ల గోళ్లతో హిరణ్యకశిపుని సంహరిస్తాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి ముప్పై రెండు రూపాలు దాల్చినట్టు చెప్తుంటారు. అందుకే ముప్పై రెండు కిలోమీటర్లు కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారని కూడా అంటారు. ఇక గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి ప్రారంభించాలో తెలుసుకుందాం. ఆషాఢ శుద్ధ చతుర్దశి సాయంకాలం సింహాచలం కొండ దిగువన ఉన్న దేవస్థానం తొలి పావంచా వద్ద కొబ్బరికాయ కొట్టి శ్రీ స్వామివారి పుష్పరథం ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి మిగతా భక్తులు కూడా వారి కోరికను కోరుకొని కొబ్బరికాయ కొట్టి కాలినడక ప్రారంభిస్తారు. గత ఏడాది గిరి ప్రదక్షిణకు పది లక్షల మంది పాల్గొన్నారని దేవస్థానం తెలియజేసింది. ఇక గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలై ఎలా జరుగుతుంది అంటే పావంచ అంటే కొండ పైకి ఎక్కే మొదటి మెట్టు నుంచి మొదలై Adavivaram, Hanumanthavaka, Jodugullapalem, Appughar, Venkojipalem, H B colony, Seethammadhara, L B Sastry layout, port stadium వెనుకవైపు, D L B quarters, Madhavadhara, N A D junction, Saptagiri junction, Gopalapatnam, Prahladapuram, Srinivasanagaram, Gosala మీదుగా మళ్ళీ మొదటి మెట్టుకి చేరుకుంటారు. ఇలా కొండ చుట్టూ ప్రదక్షిణ చేయలేని భక్తులు స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి తృప్తి పడుతూ ఉంటారు. గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. పుష్పరథం గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన వెంటనే స్వామివారికి చివరి విడత చందన సమర్పణం జరుగుతుంది. ఇవి గిరి ప్రదక్షిణ విశేషాలు. స్వామివారి కృప కోసం మీరు కూడా ఒక అడుగు వేయండి. భక్తితో నడవండి, ఆశీర్వాదాలతో నిండిపోండి. సర్వేజన సుఖినో భవంతు.